ఈరోజు చొప్పదండి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న మా యువ నాయకుడు, young young and dynamic leader, విద్యావంతుడు, మా చొప్పదండి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మేడిపల్లి సత్యమన్న గారికి, ఎందుకంటే ఈరోజు ఆయనే మాకు గంగాధర మండలానికి ఈ ఆరు మండలాలకు సెంటర్ పాయింట్ అయిన గంగాధరకు డిగ్రీ కాలేజీని ఇప్పించి ప్రజలకు ఎంతో మేలు చేసిన నాయకుడిగా చరిత్రలో మిగిలిపోతాడు. ఎందుకంటే విద్య విద్యను ఎంత అభివృద్ధి చేస్తే అంత అభివృద్ధి మా చొప్పదండి నియోజకవర్గం ముందు ముందు వరుసలో ఉంటది. ఎందుకంటే ఏ ఏనాడైనా మాటిచ్చి నిలబెట్టుకున్న నాయకుడు ఎవరంటే మా మేడిపల్లి సత్యమన్న గారే అనే చెప్పుకో చెప్పవచ్చు. ఈరోజు ఈ రెండు సంవత్సరాలలో మా చొప్పదండి నియోజకవర్గానికి విద్యాపరంగా రెసిడెన్షియల్ స్కూల్ కానీ, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కానీ, అదేవిధంగా ఇప్పుడు డిగ్రీ కాలేజీని, ఈ మూడు విద్యాపరంగా వారు మంజూరు చేసి మా చొప్పదండి ప్రజలకు ఎంతో మేలు చేసిండ్రు. వారికి అదే ఈ దాని సందర్భంగా మేము వారికి గంగాధర మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు వారి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, మా యంగ్ డైనామిక్ లీడర్ చొప్పదండి మేడిపల్లి సత్యమన్న గారికి పాలాభిషేకం చేసి, టపాకులు కాల్చి, స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎల్లవేళలా మా ఎమ్మెల్యే గారికి మీ మా చొప్పదండి నియోజకవర్గ ప్రజలు, మా గంగాధర మండల ప్రజలు వారి వెన్నంట ఉండి మా అభివృద్ధి ప్రదాతను మున్ముందు ఇంకా ఉన్నత పదవులు వారు కూడా అధిరోహించారు.